ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీసీ వర్గాల అభ్యున్నతి తెలుగుదేశం పార్టీకే సాధ్యం-చెంచలబాబు యాదవ్. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని, బీసీ వర్గాల అభ్యున్నతి ఈ రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచలబాబు యాదవ్ అన్నారు. కలిగిరిలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. 2019లో బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగిందన్నారు. అది నమ్మిన బీసీలు వైసీపీకి ఓట్లు వేసి గెలిపించారని పేర్కొన్నారు. సొంత కుటుంబం లాంటి తెలుగుదేశం పార్టీకి ఎందుకు దూరమయ్యామా అని బలహీన వర్గాల ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారని అన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బలహీన వర్గాలపై దాడులు పెరిగాయని విమర్శించారు. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో బలహీన వర్గాల ప్రజలందరూ కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గంలోని టీడీపీ బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ బీసీ జయహో సభల ద్వారా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలను చైతన్యపరచాలని, ఏ బలహీన వర్గాల వాళ్ళైతే తెలుగుదేశం పార్టీకి అండగా దండగా, తెలుగుదేశం పార్టీ అంటేనే బలహీన వర్గాలు, బలహీన వర్గాలు అంటేనే తెలుగుదేశం పార్టీగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఏ విధంగా వస్తుందో చూసి, కానీ బలహీన వర్గాల ప్రజలు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఆయన పాదయాత్ర చేసినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలకు తల వంచి ఒక్క అవకాశం అనే మాటకు తలదించి బలహీన వర్గాల ఓటింగ్ బ్యాంకు 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీకి పడింది తెలుసుకుంటున్నా. బలహీన వర్గాల ఓట్లు వైసీపీ పార్టీ పోబట్టే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఏ నమ్మకంతో ఒక అవకాశం చెప్పి మనం ఓటేసామో మనం మోసపోయాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలహీన వర్గాల ప్రజలు పాశ్చాత్తాపడుతున్నారు. మనం ఎందుకు ఈ యొక్క ముఖ్యమంత్రి ఓటేసాం, ఈ వైసీపీ పార్టీకి ఎందుకు ఓటేసాం, సొంత ఇల్లు లాంటి తెలుగుదేశం పార్టీకి ఎందుకు దూరమే అని చెప్పి ఈరోజు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఒక ఓటేసడానికి పాశ్చాత్తాపడుతున్నారని చెప్పి కూడా మేము మనం చేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి మన బలహీన వర్గాల ఓట్లతో అధికారం చేపట్టి భారీ మెజార్టీతో మీ ఎమ్మెల్యేలు గెలిపించుకొని ఎన్నికల అధికారం వచ్చిన తర్వాత బీసీ నాయకులపై దౌర్జన్యాలు, బీసీ నాయకులపై అక్రమ కేసులు, బీసీ నాయకులను వేధించడం, సాధించడం. మన నాయకుడు అచ్చెన్నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టారు, అయిన పాత్ర మీద పెట్టారు, యనమల రామకృష్ణ మీద పెట్టారు, కొల్లు రవీంద్ర గారి మీద పెట్టారు, బీద రవిచంద్ర గారి మీద పెట్టారు. అనేక మంది బలహీన వర్గాల నాయకులను నిర్బంధిస్తే, కేసులు పెడితే ఈ బలహీన వర్గాల వాళ్ళు టీడీపీకి పోకుండా మాతో ఉంటారు, వీళ్ళని భయపెట్టో భయభ్రాంతం చేసో తిరిగి వైసీపీలో ఉండేటట్లు ఈ ఓట్ బ్యాంక్ చేసుకోవాలనే ఉద్దేశంతో భయభ్రాంతులు చేశారు. కానీ నేను చెప్తున్నా, వీళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని వేధించినా బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ గూటికి చేరారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అనేక మంది బలహీన వర్గాల ప్రజలను జగన్మోహన్ వేధించారు, సాధించారు, హత్యలు చేపించారు. పల్నాడులో మాచర్లలో ఒక బీసీ కులస్తుడు చంద్ర యాదవ్ అని ఆ పైశాచికంగా వైసీపీ నాయకులు రోడ్డు పైన గొడ్డలతో చంపారు. మేము ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మాచర్ల గ్రామానికి వెళితే వారి భార్య, వాళ్ళ కుమారుడు చెప్పిన మాటలు చూస్తే కంట తడి వస్తుంది ఎవరికైనా. వాళ్ళ కుమారుడు చెప్తాడు, వాళ్ళ భార్య చెప్పద్ది, ఆ చంద్రయ్యని రోడ్డుపై లాక్కుపోయి మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఒక్కసారి జై జగన్ నేను చంపుకుంటే వెళ్ళిపోతా ఉన్నానంట. కానీ ఆ చంద్రయ్య యాదవ్ జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు అన్నాడంట. 3 సార్లు చెప్పిన తర్వాత ఆయన హత్య చేశారు. అంటే ఎంత కిరాతకంగా బలహీన వర్గాల వ్యక్తులను గతంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలించింది, చంద్రబాబు నాయుడు పాలించారు. ఏ ప్రభుత్వం అయినా సరే ఈ ఇలాంటి అరాచకాలు జరిగాయని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఈరోజు నువ్వేదో బీసీలను నమ్మించి 10,000 20,000 ఆటో కార్మికులని అయ్యి వేస్తే సంక్షేమం కాదు. ఈరోజు చంద్రన్న బీమా లేదు, బలహీన వర్గాలకి బీసీ కార్పొరేషన్ లేదు. బీసీ కార్పొరేషన్ లో మనకున్నటువంటి సప్లై నిధులు దాదాపు 75,000 కోట్ల రూపాయల నిధులను ఈరోజు నువ్వు నవరత్నాలు మళ్లించి బీసీలకు ఎటువంటి సంక్షేమానికి కానీ, కులవృత్తులకు కానీ, కార్పొరేషన్ ఇచ్చే నిధులు లేకుండా చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలుసుకుంటున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.